ముప్పై రూపాయలు పని డబ్బులు వేస్ట్, చాలా డబ్బులు వేస్ట్.
అదే ఇందాడు అన్నయ్య అంటున్నాడు. ఆ, ఆహా. ఇప్పుడు అన్ని లోడ్ చేయడం అయిపోయింది. అన్నయ్యనే అడిగి రేట్లు ఏ రా- ఏ రాయి ఎంత రేటు ఉంటుందో అన్నయ్యని అడిగి తె- తెలుసుకుందాం. ఇది ఎంతనా?
బ్రెజిల్ బ్రౌన్, బ్రెజిల్ బ్రౌన్ నూట ఇరవై, నూట ఇరవై.
బ్రెజిల్ బ్రౌన్ నూట. హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మనం వాళ్ళు విడి విజయవాడ వచ్చాం మా తమ్ముడికి గ్రానైట్ కొనడానికి. ఇక్కడ ఏ షాప్ కొన్నామో ఎక్కడ కొన్నామో మొత్తం ఫుల్ వీడియో తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఎంత రేట్లో మొత్తం ఫుల్ వీడియో తప్పకుండా చెప్తాను మీకు, చూడండి. ఇక ఫ్రెండ్స్, ఇది ఇక్కడే SOWPARNIKA GRANITES ఫ్రెండ్స్, ఇది విజయవాడ దగ్గర. ఇది మేము ఇక్కడికి వచ్చాము. మా తమ్ముడు వాళ్ళకి ఇల్లు కట్టుకుంటున్నాడు. మా తమ్ముడు ఆర్మీలో ఉంటాడు ఫ్రెండ్స్. తను ఇక్కడ రావడానికి ఇల్లు లేకపోతే మమ్మల్ని పంపించాడు. ఇక్కడికి వచ్చాము మేము. ఇక్కడ ఈ షాప్లోనే కొన్నాం ఫ్రెండ్స్ మనం గ్రానైట్ రాళ్ళు అవన్నీ. మొత్తం లోడ్ చేసే వీడియో మొత్తం ఫుల్ వీడియో పెడుతున్నాను, చూడండి ఫ్రెండ్స్ తప్పకుండా. కొత్త వాళ్ళు వాళ్ళని చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ ఏ ఏ రాయి ఎంత రేటు మొత్తం అడిగి కనుక్కుని చెప్తాను. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. ఇప్పుడు మనోడికి ఉన్న ఏమేమి granites లోడ్ చేస్తున్నారో చూపిస్తాను. ఇక్కడ అన్ని రకాలు ఉన్నాయి మొత్తం అవి మొత్తం అన్ని రకాలు ఉన్నాయి. ఇప్పుడు మనోళ్ళు మనోడి లోడ్ చేస్తున్నారు ఇప్పుడు లోపల. మనోడు మొత్తం మా తమ్ముడు మూడు రకాలు తీసుకున్నాడు. బ్లూ బ్లాక్ వచ్చింది. మొత్తం ఎనిమిది ఎనిమిది వందల యాభై అడుగులు ఫ్రెండ్స్. ఈ మొత్తం ఇంకా లోడ్ చేస్తా ఉన్నారు ఇప్పుడు.
నలభై నలభై వస్తాయి, ముప్పై ఐదు కాదు.
మొత్తం దించడం కూడా మీరు అంటే మీరు రోజు మాంతే ముప్పై రూపాయలు కట్టాలా? అదే ఇందాడు అన్నయ్య అంటున్నాడు.
ముప్పై రూపాయలు పని డబ్బులు వేస్ట్, చాలా డబ్బులు వేస్ట్.
ఆ, ఆహా. ఫ్రెండ్స్ వీళ్ళు రోజు రోజులో ఒక రోజు ఆ, అది లాసే, మళ్ళీ ముప్పై రూపాయలు కట్టాలి.
ఈరోజు ఒక ఐదు వందలు వస్తే అది లాసే మాకు. అలాగే ముప్పై రూపాయలు కంపల్సరీ.
ఆ, ఎన్ని రోజులు మంది అన్ని రోజులు బాగా హెల్త్ బాగోపోతేనా
హెల్త్ బాగున్నా బాగలేకుండా అంతే కట్టాల్సి ముఠా రూల్ అది.
కట్టాల్సిందే. ఆ, ఆ. ఫ్రెండ్స్ మన ఆహా.
హెల్త్ బాగుంటే ముఠా చూసుకుంటుంది. ఇక్కడ ఏమైనా జరిగితే బయట అయితే కాదు,
ఆ, బయటే జ్వరం బరం వచ్చినా అయినా కట్టాల్సిందే.
అనవసరం అనవసరం. ఇక్కడ ఏదైనా చిన్నది ఏదైనా ఫ్రాక్చర్ అయింది అనుకో,
ఆ, ఆ,
ఇది మా ముఠా చూసుకో.
అదేలే ఫ్రెండ్స్, మన వాళ్ళు అన్నయ్య వాళ్ళు మీ కింద ఎన్ని ఉన్నాయి అన్న అట్లాంటివి? ఎన్ని ఎన్ని షాపులు ఉన్నాయి?
నాలుగు
నాలుగు. ఫ్రెండ్స్ ఇట్లా మన వాళ్ళు గ్రానైట్ షాపులో పనిచేస్తారంట. రోజుకి ఇట్లా అన్లోడింగ్ లోడింగ్ మొత్తం అన్ని వీళ్ళే చూసుకుంటారు. అన్నయ్య వాళ్ళు రోజు ఏదన్నా పన్నెండు మానినా రోజుకి ముప్పై రూపాయలు కట్టాలంట వీళ్ళు. ముప్పై రూపాయలు కట్టాలంట. ప్లస్ సో మళ్ళీ రోజు కూలి కూడా లాస్ అవుతారు వీళ్ళు. గ్రానైట్స్ ఇట్లాంటివి నాలుగు ఉన్నాయి అంట ఫ్రెండ్స్. మొత్తం నాలుగు ఏట్ల కింద పనిచేస్తారంట. ఎంత వస్తే అంతమంది, వీళ్ళు ముప్పై మంది ఉంటారు ఫ్రెండ్స్. ఎక్కడ వీళ్ళు ఏ చోటకి వెళ్ళినా అందరి కలిసి మొత్తం సాయంత్రం పూట పంచుకుంటారు, ఎంత పడితే అంత కూలి వీళ్ళు. ఇదే వీళ్ళ డైలీ జీవనాధారం. పెనుమూడి అన్న, గుంటూరు పెనుమూడి స్టార్టింగ్లోనే. మామూలు సిమెంట్ వాటిలో పనిచేస్తారు, ఓన్లీ గ్రానైట్ అన్న,
గ్రానైట్
టైల్స్ కానీ వాటిలో.
టైల్స్ గ్రానైట్ ఇటాలియన్ బాబ్జీలని పెన్సిల్ గల్లా.
ఫ్రెండ్స్ వీళ్ళు అన్లోడింగ్కి టూ రూపీస్ అడుక్కి, మళ్ళీ దింపడానికి ఒక రెండు రూపాయలు, మళ్ళీ అక్కడ floor first floor second floor అట్లా ఉంటే వాటికి కూడా మన ఏ ఛార్జీలు వాటికి కూడా అడుక్కి రెండు రూపాయలు చొప్పున అలా తీసుకుంటారు. అవన్నీ మీరు ముందే మాట్లాడుకోవాలి మనం. అది రేట్లు కూడా రీజనబుల్గానే ఇస్తున్నారు వీళ్ళు చూసి. మనకి మధ్యలో రాళ్ళు తీయాలి, అటు అట్లు అట్లా పక్కన ఉండి రెడ్ కలర్ అవి తీయాలి ఇప్పుడు వీళ్ళు. అందుకని ఇట్లా స్టాండ్ వేసి ఆ రాళ్ళు మధ్యలో వాటిని ఎట్లా లేపుతున్నారు మీరు చూడండి ఫ్రెండ్స్, చాలా కష్టపడుతున్నారు వీళ్ళు. ఫ్రెండ్స్ ఇప్పుడు కనపడుతుంది కదా, ఈ రాయి తీయాలి, ఈ రాళ్ళు తీయాలి. ఇప్పుడు ఇవి తీయాలి. వాటిని తీయడానికి ఇప్పుడు మన వాళ్ళు సెట్టింగ్ వేశారు చూడండి. దాన్ని ఇప్పుడు ఎలా తీస్తారు ఆ రాళ్ళని.
ఏమా తీసుకోవా? కరెక్ట్గా ఉంది. రాళ్ళని తీసినాడు, రాళ్ళు పెట్టు మరి పెట్టినాడు. ఎన్ని రాళ్ళు పోతే వంకరు కదా. ఇప్పుడు పెట్టుకుని మళ్ళీ రోడ్డు తీసినాం.
ఈ రాళ్ళు మొత్తం కదపాలన్నా
రాళ్ళు మరి ఒక రాయి పెట్టాలని చూడు. కొద్ది పడదాం. అక్కడేం చేస్తాయి ఈ పట్టుకున్నా నాకు పాడదాం అది ఎక్కడ వరకు.
దగ్గరికి వేయడానికి వాళ్ళు పెట్టారు.
వీళ్ళు ఆ మధ్యలో రాయి తీస్తారు ఇప్పుడు చూడండి. అట్లాంటి రాళ్ళకే ఎక్కువగా కష్టం వీళ్ళకి.
ఆగు బాబాయ్ ఆగు.
కర్ర నొక్కు పట్టుకురా ఆనందం. కొద్దిగా కర్ర జరుపు. లేపు.
నాయుడు గారు
వస్తున్నా.
నాయుడు గారు
ఫ్రెండ్స్ ఎలా తెస్తారు ఎలా తెస్తారు అనుకున్నాను, చాలా కష్టపడి తీశారు బయటికి రాయ. మధ్యలో ఉన్నాయి కదా, ఎలా తీస్తారు అనుకున్నాను నేను, చాలా బాగా తీశారు రాయ బయటికి. వాళ్ళు రోజు చేస్తారు కదా.
అనుకుందాం బావా కొడుకు చేస్తా. నిదానం నిదానం నాయక ఆగండి. అది కాక.
వచ్చేప్పుడు బండి పోద్దాం అన్నాడు. వెళ్ళేప్పుడు వచ్చేప్పుడు ఇంటికి వచ్చి తీసుకొచ్చాను, వెళ్ళేప్పుడు
ఫ్రెండ్స్ మొత్తం లోడ్ చేశారు. ఇప్పుడు ఇది మూడు రంగులు, ఇదిగో బ్లూ, రెడ్, వైట్. ఇప్పుడు అన్ని లోడ్ చేయడం అయిపోయింది. అన్నయ్యనే అడిగి రేట్లు ఏ ఏ రాయి ఎంత రేటు ఉంటుందో అన్నయ్యని అడిగి తెలుసుకుందాం ఇప్పుడు మనం. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇది ఎంత పడిద్ది అన్న తీరా
నూట పది రూపాయలు.
ఫ్రెండ్స్? ఇప్పుడు అదే కన్నా చూపన్నా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి అడుగు నూట పది రూపాయలు.
నూట పది రూపాయలు సేమ్ నూట పది రూపాయలు.
ఇది ఇది ఒకటేనా? ఈ రెండు ఒకటేనంట ఫ్రెండ్స్. ఇది ఇంకా ఇదేమో పాలిష్ అంట ఫ్రెండ్స్, ఇదేమో యాంటిక్ అంట, యాంటిక్ గ్రిప్ ఉంటుందంట ఇది.
ఇది యాంటిక్ పాలిష్, యాంటిక్ గ్రిప్ ఉంటుంది.
ఇది నూట పది రూపాయలు అంట అడుగు.
ఇది ఇంపోర్టెడ్ కానీ ఇంపోర్టెడ్ ఇంపోర్టెడ్
ఎంతనా ఏంటి ఇంపోర్టెడ్ అంట ఫ్రెండ్స్. ఇది ఎంత అడుగు?
నాలుగు వందల ఇరవై.
నాలుగు ఇరవై అంట ఫ్రెండ్స్. ఇవి మన వాళ్ళు ఇక్కడికి వస్తే అన్నయ్య వాళ్ళు galaxy black galaxy ఎంత అన్నది?
ఇది black galaxy, black galaxy నూట డెబ్బై రూపాయలు.
నూట డెబ్బై రూపాయలు అంట ఫ్రెండ్స్. అది
ఇది రాయల్ బ్లూ లపోత్ర, రాయల్ బ్లూ లపోత్ర పేరు
ఎంతనా? లా రాయబుల్ లపోత్రం వంద రూపాయలు అండి ఫ్రెండ్స్ ఇది అడుగు.
వంద రూపాయలు. ఇది honey blue, honey brown,
Annie brown ఇది ఎంతనా?
honey brown తొంభై రూపాయలు.
తొంభై రూపాయలు ఫ్రెండ్స్. అది తొంభై రూపాయలు అంటే అడుగు. అది పై అన్నీ ఒకటే, మొత్తం ఒకటే అంట ఫ్రెండ్స్.
సేమ్ రెండు ఒకటి.
ఇవి ఈ రెండు ఒకటే అంట ఫ్రెండ్స్.
ఇది గెలాక్సీ, ఇది రెండు ఒకటి.
ఇవి
ఏది ఇదే ఇదే మీకు తొంభై రూపాయలు, వంద రూపాయలు తొంభైకి వస్తుంది ఫైనల్.
ఫైనల్గా తొంభైకి వస్తుంది అంట ఫ్రెండ్స్. ఇంకా అటుండే ఇంకా అవి కూడా అడుగుదాం. ఇది ఒకటే కన్నా same.
ఇది ఇది same
ఇది ఇది ఎంతనా?
Brazil brown, Brazil brown నూట ఇరవై, నూట ఇరవై.
బ్రెజిల్ బ్రౌన్ నూట ఫ్రెండ్స్. ఇది బ్రెజిల్ బ్రౌన్ అంట, నూట ఇరవై రూపాయలు ఇది.
ఇది ఆధునిక్ బ్రౌన్, ఆధునిక్ బ్రౌన్
ఏమన్నా అదోనిక్ బ్రౌన్ అంట. ఇది ఎంతనా?
వంద రూపాయలు.
వంద రూపాయలు. ఇది అడుగు వచ్చి వంద వంద రూపాయలు అంట ఫ్రెండ్స్. ఇది star black friends.
star black
ఇది స్టార్ బ్లాక్ అంట. ఇది ఎంతనా?
నూట ముప్పై రూపాయలు.
నూట ముప్పై రూపాయలు. ఇంక ఇటు కూడా ఉండి ఫ్రెండ్స్, ఇవి కూడా చూద్దాం.
ఇది హనీ బ్రౌన్ లపోత్ర పెన్సిల్, లపోత్ర పెన్సిల్
ఇది యానీ బ్రౌన్ లపోత్ర లపోత్రం ఫినిష్ అంట. ఇది నూట పది రూపాయలు.
నూట పది రూపాయలు రేటు. Z black
Z black అంట ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది నూట డెబ్బై రూపాయలు అంట ఫ్రెండ్స్.
నూట డెబ్బై రూపాయలు.
ఇది ఇంకా ఇంకో సైడ్కి వెళ్దాం, బ్యాక్ సైడ్కి
ఇది హిమాలయ బ్లూ
ఫ్రెండ్స్. ఇది హిమాలయ బ్లూ అంట. ఇది ఎంతనా?
నూట ముప్పై రూపాయలు.
నూట ముప్పై రూపాయలు. ఇది స్టీలింగ్ లపోత్రం ఫ్రెండ్స్.
స్టీల్ లపోత్ర
అదిగోండి, ఇది వంద రూపాయలు అంట ఫ్రెండ్స్.
వంద రూపాయలు.
ఇది స్టీలింగ్ లపోత్రం
ఇది పెరల్ బ్లాక్
ఫ్రెండ్స్. ఇది పెరల్ బ్లాక్ అంట, నూట పది రూపాయలు ఇది అడుగు.
నూట పది రూపాయలు.
అది పైది అదే సేమ్ రెండు ఒకటి అంట ఫ్రెండ్స్.
సేమ్ రెండు ఒకటి.
అది ఇదన్నా
ఇది గ్యాలాక్సీ లపోత్ర
ఫ్రెండ్స్. ఇది గ్యాలాక్సీ లపోత్ర అంట ఫ్రెండ్స్. ఇది ఇదంత నూట ఎనభై
నూట ఎనభై రూపాయలు. ఇది ఫిష్ బ్లాక్
ఫ్రెండ్స్. ఇది ఫిష్ బ్లాక్ అంట. అది ఇది ఎంతనా?
నూట ఇరవై నూట ఇరవై రూపాయలు.
నూట ఇరవై రూపాయలు.
ఇది పీ వైట్
ఇది ప్యూర్ వైట్ వంద రూపాయలు.
వంద రూపాయలు.
ఇది ఫ్రెండ్స్, ఇది మన మా తమ్ముడికి వేసింది. ఇదే మూడు మూడు షీట్లు వేసాం కదా అన్నది
పీ వైట్లో లపోత్ర పెన్సిల్
ఫ్రెండ్స్. ఇది ప్యూర్ వైట్లో లపోత్రం ఫినిషింగ్ అంట ఫ్రెండ్స్. ఇది నూట పది రూపాయలు అంట అడుగు.
నూట పది రూపాయలు.
ఇది గ్రిప్ ఉంటుంది అంట, అది జారకుండా ఉండడానికి.
గ్రిప్ ఉంటుంది. ఇది పోటోడో బ్లాక్, పోటోడో బ్లాక్ యాంటీ స్కిడ్ జారకుండా నూట ఇరవై రూపాయలు.
ఏంటన్నా కొట్టడో బ్లాక్ అంట ఫ్రెండ్స్. ఇది ఇది జారకుండా ఉంటుంది, జారకుండా ఉండడానికి నూట ఇరవై ఫ్రెండ్స్. ఈ రెండు ఒకటే కన్నా నూట ఇరవై రూపాయలు అంట ఫ్రెండ్స్.
రెండు ఒకటి.
ఇది ఇది multi red friends.
ఇది multi red
ఇది మల్టీ రెడ్ అట, నూట ముప్పై రూపాయలు.
నూట ముప్పై రూపాయలు రేటు.
ఇది అడుగు వచ్చేసి నూట ముప్పై అంట ఫ్రెండ్స్. ఇది
ఇది హిమాలయ బ్లూ నూట ముప్పై రూపాయలు.
హిమాలయ బ్లూ, హిమాలయ బ్లూ అంట ఫ్రెండ్స్. ఇది నూట ముప్పై రూపాయలు అడుగు.
అది Asian top, Asian top top
ఏనా Asian Asian top అంట ఫ్రెండ్స్. ఇది అడుగు నూట ముప్పై అంట ఫ్రెండ్స్.
నూట ముప్పై రూపాయలు.
అది స్టీల్ గ్రే తొంభై రూపాయలు.
ఇది స్టీల్ గ్రే తొంభై రూపాయలు.
ఇది స్టీల్ గ్రే అంట ఫ్రెండ్స్. అది రెండు ఒకటే కదా స్టీల్ గ్రే అంట ఫ్రెండ్స్. ఇది తొంభై రూపాయలు అంట అడుగు.
ఇది
రాయల్ బ్లూ
ఫ్రెండ్స్ ఇది రాయల్ బ్లూ. ఇది ఇప్పుడు మన మా మా తమ్ముడికి వేపించింది.
తొంభై రూపాయలు రేటు,
ఎంతనా?
తొంభై రూపాయలు.
తొంభై రూపాయలు. మనకి డెబ్బై డెబ్బై ఎనిమిదికి వేశారు.
హిమాలయ బ్లూ,
మన వాళ్ళు రీజనబుల్ రేట్లు కనిస్తున్నారు అడిగితే. ఇది హిమాలయ బ్లూ.
హిమాలయ బ్లూ
ఇది ఎంతనా?
నూట ముప్పై రూపాయలు.
నూట ముప్పై రూపాయలు.
గెలాక్సీ లపోత్రం
గెలాక్సీ లపోత్రం ఇది నూట ఎనభై.
నూట ఎనభై రూపాయలు.
ఇది నూట ఎనభై ఫ్రెండ్స్.
ప్యారడైజ్ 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 వంద రూపాయలు.
ప్యా ప్యారడైజ్ ఫ్రెండ్స్ ఇది వంద రూపాయలు అంట అడుగు. ఇప్పుడు అది మనోళ్ళు సరే కోరల్ రెడ్
ఇది కోరల్ రెడ్, ఇది కోరల్ రెడ్ నూట ఇరవై రూపాయలు.
నూట ఇరవై రూపాయలు.
Tan brown, tan brown
tan brown అంట ఫ్రెండ్స్, ఇది ట్యాన్ బ్రౌన్. అది అది ఎంతనా?
తొంభై రూపాయలు.
తొంభై రూపాయలు. ఇవి జెడ్ బ్లాక్ ఇది నూట డెబ్బై రూపాయలు ఫ్రెండ్స్.
జెడ్ బ్లాక్ నూట డెబ్బై రూపాయలు. అంతే,
ఏ అన్నీ అన్నయ్య చెప్పాడు కదా అన్ని రకాల రేట్లు. కొద్దిగా అన్నయ్య చూసిస్తున్నారు, రీజనబుల్ రేట్లు కానీ ఉన్నాయి ఇక్కడ విజయవాడ దగ్గర. మీ అడ్రస్ కూడా పెడతాను అన్నయ్య వాళ్ళ షాప్లో. ఎప్పుడు వర్కర్స్ కూడా అవైలబుల్గానే ఉంటున్నారు. వాళ్ళు ఛార్జీ అడుక్కు వచ్చేసి రెండు రూపాయలు ఏ లోడ్ చేసినందుకు, దింపినందుకు, మళ్ళీ మన వేరే ఎక్కడ అడుగుంటే ఎక్కడ పై స్టేర్కైనా ఎక్కడికైనా లోడింగ్ చేస్తున్నారు వీళ్ళు.
రెండు రూపాయలు లోడింగ్.
అయిపోయింది మన లోడింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్. ఇది లోడ్ చేశారు మన వాళ్ళు. ఇక ఇప్పుడు మనం బయలుదేరుతామే ఫ్రెండ్స్. ఇదే వాళ్ళు మన వీడియో. మన వీడియో కనుక నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇదిగో ఈ అన్నయ్య వాళ్ళే మొత్తం లోడ్ చేసింది కష్టపడి.
ముఠా వాళ్ళమని చెప్పు.
మొత్తం ముఠా వాళ్ళు మొత్తం ముప్పై మంది ఉంటారు ఫ్రెండ్స్ వీళ్ళు.
ముప్పై మూడు.
ముప్పై మూడు అంట ఫ్రెండ్స్ వీళ్ళంతా. ఇక అన్నయ్య వాళ్ళు అయిపోయింది.
సాయి మయూర్ ముఠ, సాయి మయూర్ ముఠ పి అప్పారా మేస్త్రి.
ఏమన్నా సాయి మయూర్ ముఠా అంట ఫ్రెండ్స్, పి అప్పారావు మేస్త్రి. ఈ అన్నయ్య వాళ్ళే ఫ్రెండ్స్ వీళ్ళు. ఇక్కడ మీరు ఇక్కడ మార్బుల్ షాప్కి వస్తే అన్నయ్య వాళ్ళు గట్టిగా ఇక్కడ లోడ్ చేస్తాకి ఎప్పుడు అవైలబుల్గానే ఉంటారు,
నెంబర్ కూడా చెప్పి.
ఎప్పుడైనా ఆన్లైన్లో ఉంటాం.
ఎప్పుడు అవైలబుల్గానే ఉంటారు అని ఫ్రెండ్స్ వీళ్ళు. ఫ్రెండ్స్ ఇదే వాళ్ళ వీడియో. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.
మన మేస్త్రి ఎయిట్ వన్ టూ వన్ నేను మేస్త్రి నెంబర్ నోట్ చేసుకో.
చెప్పు.
Eight one two one double three eight two six two.
Okay ఫ్రెండ్స్, ఇదే మనోళ్ళ నెంబరు.
వేరే మన ఊరు ఏ ఊరికైనా వస్తారు ఫ్రెండ్స్. అక్కడ కూడా సపరేట్ ఛార్జ్ ఉంటుంది అన్లోడింగ్కి లోడింగ్కి మొత్తం అన్నీ చూసేస్తున్నారు. రీజనబుల్గానే రేట్లు కూడా ఉంటున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు తీసుకుంటాక ఎవరైనా చూస్తే కనుక అక్కడ పైన అడ్రస్ ఇచ్చాను నేను, అడ్రస్ ఫ్రెండ్స్. అక్కడ విజయవాడ నుంచి మన పెనుమూడి వరకు వచ్చారు వీళ్ళు మన వాళ్ళు. దగ్గర దగ్గర డెబ్బై కిలోమీటర్లు అక్కడ నుంచి ఇక్కడికి వచ్చారు.
ఇప్పుడు అయింది వచ్చేసరికి ఎనిమిది ఎనిమిది అయింది ఇప్పుడు ఇప్పుడు వచ్చారు.
అన్లోడింగ్ ఛార్జ్ కూడా మనమే పే చేయాలి. అడుక్కొచ్చి టూ రూపీస్ తీసుకుంటున్నారు ఫ్రెండ్స్, లోడింగ్కైనా అన్లోడింగ్కైనా. మన ఫస్ట్ ఫ్లోర్ అయితే అక్కడ ఒక ఛార్జీ, ఇంకా సెకండ్ ఫ్లోర్ అయితే అట్లా ఒక ఛార్జీ అనమాట. వీళ్ళు చాలా కష్టపడి వచ్చారు ఫ్రెండ్స్, చాలా దూరం వచ్చారు. ఐదుగురు వచ్చారు ఫ్రెండ్స్ వీళ్ళు. మొత్తం దింపేదాకా ఉన్నారు ఫ్రెండ్స్ మన వాళ్ళు. దింపి శుభ్రంగా అన్నీ పెట్టి వెళ్తున్నారు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Thank you.